హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మహాలక్ష్మి. చూసారు కదా, కరకరలాడే చెకోడీలు ఎలా రెడీ చేసుకోవాలి ఏమిటి అనేది చూద్దాం. ఇక్కడ ఒక కప్పుకి ఒక కప్పు మాత్రమే వాటర్ వేసుకుని మనకి ఒక కప్పు పిండి తీసుకున్నామంటే కనుక ఒక కప్పు నీళ్ళు తీసుకోవాలండి. అదే కొలత మనకి ఎగ్జాక్ట్లీ కొలత. మీరు ఎన్ని చేసుకోవాలనుకున్నారో దానిపైన 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు కారం, అంటే చిన్న స్పూన్ చే వేసానండి, కావాలంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నీళ్లు మరిగేటప్పుడే మనం ఈ వరిపిండి అనేది వేసేయాలి. అంటే బియ్యపిండి, అది ఏమీ కాదండి, బియ్యపిండి మీకు తెలుస్తుంది కదా, మిల్లి పట్టించుకున్న బియ్యపిండి దాంతోనే చేశాను. అంతకు ముందు వీడియోస్లో కూడా నేను ఆల్రెడీ పెట్టానండి. ఆ వీడియోస్కి ఈ వీడియోస్కి సెకోడీలు పెట్టారు కదా అనుకోవచ్చు, కానీ ఆ వీడియోస్లో నేను మైదా బియ్య పిండితో కూడా చేసి పెట్టానండి. అలాగే కాకుండా నేను అది పప్పుతో పప్పు చెకోడీలు, ఇవి నువ్వు పప్పు చెకోడీలు చాలా కమ్మగా ఉంటాయండి. అలాగే పిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా కరకరలు ఆడుతూ తినేయచ్చు, ఎన్ని పెట్టుకున్నా తినేయచ్చు అండి. ఆ విధంగా ఉంటాయి ఈ నువ్వు పప్పు చెకోడీలు అనేది. టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఈ నువ్వు పప్పు చెకోడీల్లో అయితే మాత్రం అస్సలే నిజంగా అండి ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి. ఇలాగా పిండి అనేది బాగా కలుపుకోవాలండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే తర్వాత పిండి ఉక్కుపోతుంది కదా, సో తర్వాత మూత పెట్టేసి మీరు కొంచెం కలుపుకునేటప్పుడు నీళ్ళు ఏం అవసరం లేదండి, సరిపోతుంది. మీరు చేయి కాలుతుంది అనుకునేటప్పుడు మీరు వాటర్లో చన్నీళ్ళలో చేయి ముంచుకుని మీరు పిండి అనేది పిసుక్కుంటే చపాతీ పిండిలా కలుపుకోండి, చాలా బాగా వస్తాయి. దీంట్లో సోడా ఏమీ అవసరం లేదండి, మంచి నూనె కూడా వేయలేదు, చెప్తే నమ్మరు, అంత మీరు చూసే ఉంటారు కదా, అంత బాగా వచ్చినాయి, గుల్లగా వచ్చినాయి అండి. ఖచ్చితంగా ట్రై చేయొచ్చు ఎవరైనా కూడా. చూసారా, ఇలాగా పిండిని కొంచెం మూత పెట్టేసి మగ్గనిద్దామండి ఒక్క నిమిషం పాటు. తర్వాత పిండి అనేది ఇలా పిసుక్కోవాలి, అంటే ముద్దగా రావాలి, బాగా పిసకాలి, అంటే మనకి జిగురులా రావాలండి. అంటే మనకి చపాతీ పిండి ఎలాగైతే వస్తుందో ఆ విధంగా వస్తే మనకి సరిపోతుంది. బాగా కలపాలండి, అప్పుడే మనకి ఈ వరిపిండితో వేసిన పసుపు వేయడం వల్ల కలర్ అనేది వచ్చింది. మీరు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఫుడ్ కలర్ అనేది ఇది నా మనవరాల కోసం చేశాను కాబట్టి, ఏదో తింటుంది అలాగా అనేసి చేశాను కాబట్టి నేను ఫుడ్ కలర్ గట్రా ఏమీ యాడ్ చేయలేదు, న్యాచురల్గా చేశాను కాబట్టి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు.
చూసారా, ఇలాగ మూత పెట్టాక ఒక నిమిషం వదిలేసి మనం దేని మీదైనా చపాతీ దాని మీదైనా లేదా చేతులతో అయినా కూడా అంతేనండి. నువ్వు పప్పు వేసేస్తూ ఇలా ఇది సాఫ్ట్గా ఉంది. మీ దగ్గర కొంచెం బరగ్గా ఉన్నది ఉంటే కనుక దాని మీద చేయండి, ఇంకా బాగా వస్తాయి. చూసారా, చేత్తో మనం అలా అనుకుంటూ సన్నగా అలా పెట్టేసామంటే నువ్వు పప్పు వేసామంటే చుట్టేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతాయి. ఇది సాఫ్ట్గా ఉంది కాబట్టి జరిగిపోతుంది నాకు. నేను మరొక దాని మీద కూడా మీకు చూపించేస్తాను. చూసారా, ఇలాగా అదేమి ఇడిపోదండి, బాగానే ఉంటుంది. అన్నీ కూడా ఇదే విధంగా మనం చేసుకుని సైడ్ పెట్టేసుకోవాలి. మనం ఎలాగైతే అలా అనుకోవడం, రోల్ చేసుకోవడం, ఇలాగ పాముల్లా చేసుకోవాలండి. ఇలా పొడవు పొడవుగా చేసుకుని అలా రోల్ చేసుకుని మనకి చుట్టేసుకోవడమేనండి. ఓ చూసారా, ఇలా రోల్ చేసుకోవడం, చుట్టేయడం, రోల్ చేయడం, చుట్టేయడమేనండి. ఈజీగా అయిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోదు. అన్నీ కూడా అదే విధంగా చేసేసుకోవాలండి, ఏమీ కష్టమేమి కాదు. ఈజీగా టేస్టీగా కమ్మగా ఉంటాయి, మనకి కష్టమైతే ఏమీ కాదు. చూసారా, చాలా త్వరగా అయిపోతున్నాయి కదండి. ఈ విధంగా మనం చేసేసుకోవచ్చు. చూసారా, అన్నీ కూడా మీకు నువ్వు పప్పు ఎక్కువ కావాలంటే ఎక్కువ అంటించుకోండి, తక్కువ కావాలంటే తక్కువ. ఎక్కువగా ఏమీ ఆయిల్లో ఊడిపోవండి, కొంచెం ఊడుతుంది. సో పర్వాలేదు, మీరు అలా ఊడినప్పుడు మీరు ఇలా స్టెయినర్తో దేంతో అయినా ఆ నువ్వు పప్పు తీసేసుకుంటే సరిపోతుంది. లేదా మీరు చేతిలో పెట్టుకుని చేతులతో కూడా చేసేసుకోవచ్చండి. లేదా ఇంకొకటి వేరేగా ఉంటాయి వాటితో కూడా అన్నీ కూడా ఇదే విధంగా. చూసారా, అలాగా అన్నీ కూడా అలా వేసేసుకోండి. చూసారా, ఇలాంటి బరక దాని మీద కూడా చేసుకున్నారంటే ఈజీగా వస్తాయి. ఇలా బరగ్గా ఉండే దాని మీద కూడా చేసుకుంటే మీకు త్వరగా అయిపోతాయండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెసింగ్. ఉప్పు కారం ఇవే వేసాము, కానీ కరెక్ట్గా మనకి పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, విజిట్ చేయండి. విజిట్ చేశాక ఎలా వస్తున్నాము, ఎలా చేస్తున్నాను, ఏంటి అనేది మన ఛానల్లో చూడండి. నేను ఏమేమి చేస్తున్నాను, మీకు ఏమైనా కావాలా వెరైటీ అంటే కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. మీకు ఏమైనా వెరైటీ కావాలంటే కూడా నాకు కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో నేను ఖచ్చితంగా చేసి మీకు చూపిస్తానండి. ఏ వెరైటీ అయినా పర్వాలేదు, ఆల్మోస్ట్ అన్నీ నాకు చేయడం వచ్చు కాబట్టి.
అలాగ ఒక్కొక్కటి విడిపోయినా మనకి పెద్ద నో ప్రాబ్లం అండి. అన్నీ కూడా వన్ బై వన్ ఇలా వేసేసుకుంటే సరిపోతుంది. మీకు సన్నగా కావాలా దొడ్డగా కావాలా అంటే పెద్దగా లావుగా కావాలా సన్నగా కావాలా అనేది చూసుకోండి. ఇవి ఆల్రెడీ పిండి అనేది మగ్గుంటుందండి. ఆల్మోస్ట్ మనం వేడి నీళ్ళు వేసి కలిపాం కాబట్టి ఈ పిండి అనేది మగ్గుంటుంది కాబట్టి పెద్దగా టైం కూడా ఏమీ తీసుకోదు, మనకి త్వరగా కూడా అయిపోతుందండి. ఈ వీడియోకి good comments, good likes, subscribe చేసుకుంటారనుకుంటున్నానండి. నేను చేసే ఈ నచ్చుతాయి అనుకుంటున్నాను. ఈ చెకోడీలు, నువ్వుపప్పు చెకోడీలు నచ్చుతాయి అనుకుంటున్నానండి. చూసారా ఎంత బాగా వచ్చినాయో, కలర్ఫుల్గా ఎంత బాగున్నాయి చూసారా. అక్కడక్కడ నువ్వుపప్పు ఊడిపోతుంది, నో ప్రాబ్లం అండి. ఎందుకంటే మనకి నువ్వుపప్పు ఊడిపోతూనే ఉంటుంది. అది మనం స్టెయినర్తో అంటే కాపీ వడపోసేది స్టీల్ది ఉంటుంది కదా, దాంతో తీసేసుకుంటే మనం పచ్చట్లో కానీ లేదా వేరేగా కానీ మనం వేసేసుకోవచ్చు. చూసారా, ఇవి అయితే నేను కొంచెం లావుగా చేశాను. మీకు ఎలాగ ఇష్టమో అలా చేసుకోండి, మీ ఇష్టం అండి. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు, మీకు ఎలాగ ఇష్టమో అలా చేసుకోండి, మీ ఇష్టం. చూసారా, అలాగా కొంచెం ఇలా పొంగినట్టు అనిపిస్తుందండి, కిందకేమీ రాదు. వేయగానే అలాగా పొంగినట్టు అనిపించేస్తుంది తప్పితే మీకైతే ఏ బాధ ఉండదండి. చూసారు కదా, ఇలాగా చెకోడీలు అనేది అన్ని పప్పు చెకోడీలు, పప్పు చెకోడీలు అంటే నువ్వు పప్పు చెకోడీలు చాలా కమ్మగా ఉంటాయండి. ఇలాగా మీరు ఒక అట్లోస్ కానీ లేదా అలాంటి దాంతో సెపరేట్ సెపరేట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు పప్పు చెకోడీలు తినుంటారు కదా, ఇలా నువ్వు పప్పుతో ఒక్కసారి ట్రై చేయండి, భలే ఉంటాయండి. నేను ట్రై చేశాను, తిన్నాను, ఎంత బాగున్నాయో. మీరు ఒక్కసారి ట్రై చేశాక తిని అప్పుడు నాకు కామెంట్ పెట్టండి, ట్రై చేశాక కావాలంటే. అంత బాగున్నాయండి, కమ్మగా నోటికి చాలా బాగున్నాయి. నాకైతే భలే నచ్చినాయండి. మా అబ్బాయికి అయితే బాగా నచ్చినాయి, మా ఫ్యామిలీస్ అందరికీ భలే నచ్చేసినాయి ఇవైతే. చూసారా ఎంత బాగున్నాయో, నచ్చినాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ప్రిఫర్ చేయండి. మన ఛానల్ ఎలా ఉంది ఏమిటనేది మీకు తెలిసిపోతుంది కాబట్టి మన ఛానల్లో చాలా వీడియోస్, స్నాక్స్ వీడియోస్ కూడా ఉన్నాయండి, చూడండి ఎలా వచ్చినాయి ఏమిటి అనేది చూడండి. అన్నీ కూడా నేను ఇలా ప్రిపేర్ చేసుకున్నాక ఇన్ని అయితే వచ్చినాయండి, ఎక్కువేమీ రాలేదు. మరి ఇన్ని నేను ఎంతో 2 గ్లాసులకే చేశాను కాబట్టి మీరు ఎక్కువ కావాలనుకుంటే అన్నీ డబల్ చేసుకోండి, ఇంకా ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు డబల్ చేసుకోండి. ఇది 20 డేస్ వరకు ఫ్రెష్గా ఇలాగే ఉంటాయండి. టేస్ట్ అయితే అస్సలు మారదు, కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటాయి.
ఎవరైనా మనకి బయట నుంచి వచ్చినా వాళ్ళకి ప్యాక్ చేసి మనకి బయట దేశానికి పంపించాలన్నా కూడా చాలా బాగుంటాయండి. ఇవైతే స్మెల్ అనేది ఎందుకు రాదు అంటే కనుక ఇవి నువ్వులు కమ్మగా ఉంటాయి, నూనెలో వేగినవి అస్సలు పాడవ్వండి, నూనె వాసన కూడా రాదు, చాలా బాగుంటాయి. చూసారా, ఇలాగైతే నేనైతే నువ్వు పప్పు చెకోడీలు రెడీ చేసుకున్నానండి. ఇవైతే కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగున్నాయి. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత బాగా సౌండ్ వస్తున్నాయి చూసారా, కరకరలాడుతూ బాగున్నాయి కదండి, చాలా బాగున్నాయి. ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో నాకు ఎలా వచ్చింది ఏంటి అనేది like and share, subscribe friends. Thank you so much.